రెండు లక్షల ఎనభై ఐదు వేల మంది ఓటర్స్ ఉంటారు. దీనిలో దాదాపు మోర్ దెన్ హాఫ్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఫీమేల్ ఓటర్స్ ఉంటారు. లాస్ట్ ఎలక్షన్స్ లో, లాస్ట్ లోక్సభ ఎలక్షన్స్ లో ఆ, మేము ఇంక్లూజివ్ ఎలక్షన్స్ చేయడానికి టూ ఫిఫ్టీ ఫోర్ అంటే రెండు వందల ఐదు మంది కంటే ఎక్కువ ఓటర్స్ కి హోమ్ ఓటింగ్ ఫెసిలిటేట్ చేశాము. దీనిలో మాక్సిమం అంటే చాలా ఓల్డ్ ఏజ్ ఓటర్స్ కావచ్చు, తర్వాత సిక్ ఓటర్స్ కావచ్చు, వాళ్ళకి హోమ్ ఓటింగ్ కూడా ఆ, మేము ఫెసిలిటేట్ చేశాము. ఎసెన్షియల్ సర్వీసెస్ ఉన్న వాళ్ళకి, ఎసెన్షియల్ సర్వీసెస్ అంటే పోలీస్ పర్సనల్ కావచ్చు, మన ఆర్టీసీ డ్రైవర్స్ కావచ్చు, వాళ్ళకి కూడా స్పెషల్ పోస్టల్ ఓటింగ్ బూత్ పెట్టేసి పోస్టల్ ఓటింగ్ కూడా ఫెసిలిటేట్ చేశాము. తర్వాత ఆన్ ఓటింగ్ డే కూడా అన్ని పోలింగ్ బూత్స్ ఇక్కడ ప్లేన్ ఏరియా ఉంటే ఏమీ ప్రాబ్లం లేదు, కానీ ఏదైతే మన మౌంటైనియస్ ఏరియాస్ ఉన్నాయో, ఐలాండ్స్ ఉన్నాయో, అండమాన్ నికోబార్ కావచ్చు, లక్షద్వీప్ కావచ్చు, అక్కడ కూడా రిమోట్ ప్లేసెస్ లో ఒక్క ఒక్క ఓటర్ని కూడా పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేస్తారు. And of course Election Commission of India is only national body. మొత్తం పని మన జిల్లా స్టాఫ్ లో ఉన్న అధికారులు చేస్తున్నారు. For them also it's a great of to conduct elections. మన పిఓ, ఏపీఓలో టీచర్స్ ఉంటారు, తర్వాత మన తహసీల్దారు, ఈఆర్ఓ, ఏఈఆర్ఓ ఉంటారు, చాలా పని చేస్తారు. Behind conducting one day of election, preparation of six seven months goes on the back. ఇది ఓట్ చేసినప్పుడు ఓటర్స్ అదే చూస్తారు కి మన పోలింగ్ బూత్ చాలా లైన్ ఉంది, అంటే చాలా వేడి ఉంది, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ అది ఒక lot of hard work goes, అంటే స్లీప్లెస్ నైట్స్ గోస్ వేర్ మన ఏఈఆర్ఓస్ ఓటర్ లిస్ట్ వెరిఫికేషన్ చేస్తారు. తర్వాత మన పోలింగ్ ఆఫీసర్స్ పోలింగ్ మెటీరియల్ తీసుకొని అంటే రాత్రి they do not sleep for twenty four to thirty hours. This is the hard work that they are doing so that a normal person can vote. Coming to Wanaparthy district, ఇప్పుడు మన వనపర్తి డిస్ట్రిక్ట్ లో
దీంట్లో థీమ్ ఏంటి అంటే, ప్రతి సంవత్సరం కూడా ఎలక్షన్ కమిషన్ యంగ్ ఓటర్స్ ని ఎంకరేజ్ చేయాలి, ఓటర్ ఎన్రోల్మెంట్ పెంచాలి, సొసైటీలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ఇందాక రమ్యారెడ్డి గారు చెప్పినట్టు గతంలో మాకు ఈ అవకాశం లేకుండే, ఈ మధ్య కాలంలో ట్రాన్స్జెండర్స్ కూడా గుర్తించి మమ్మల్ని కూడా ఈ జనజీవన స్రవంతిలో కలిపి మాకు ఓటు హక్కు కల్పించి మమ్మల్ని కూడా ఓటు హక్కు నిర్భయంగా ఉపయోగించుకునేటటువంటి చేసినటువంటి ఎన్నికల కమిషన్ గారికి వాళ్ళు కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనం గత కొంతకాలంగా గత ఇరవై సంవత్సరాల నుంచి చూసినట్లయితే ఎన్నికల కమిషన్ అనేక సంస్కరణలు తీసుకొస్తుంది. ప్రతి సంవత్సరం మనం స్పెషల్ సమ్మరీ రివిజన్ అని, తర్వాత ఎన్నికల ఈ ఓటర్ లిస్టుల రివిజన్ కార్యక్రమం ప్రతి సంవత్సరం రెండు సార్లు జరుపుకుంటున్నాం. దీంట్లో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సొసైటీలో ఉన్నటువంటి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులందరినీ కూడా ఓటర్స్ గా నమోదు చేయడమే ఎలక్షన్ కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. చాలా మంది ఈ ఎన్నికల ప్రక్రియకు దూరంగా ఉండడం, ఓటర్ లిస్ట్ లో తమ పేరు నమోదు చేయించుకోకపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నికల కమిషన్ తీసుకుంటున్నటువంటి స్పెషల్ యాక్టివిటీస్, ఉదాహరణకు మనం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఎన్నికలకు ముందు, తర్వాత దానికంటే ముందు కూడా మనం స్వీప్ కార్యక్రమాలు స్వీప్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యంగ్ ఓటర్స్ ని ఎన్రోల్ చేయాలి, వాళ్ళని కూడా ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగస్వాములు చేయాలి. ఎందుకంటే వాళ్ళంతా విద్యావంతులు, వాళ్ళు కాకుండా సొసైటీలో వాళ్ళ నైబర్స్ కానీ లేకపోతే వాళ్ళు ఉండే పనిచేసే సంస్థ.
A Rajitha Next next G Ramadevi Alwala Peddamandadi ఉన్న వి మేఘన, జి పూజిత.